గుడ్ మార్నింగ్ అండి. నా పేరు ఎస్ఐ వరప్రసాద్. kadthal పోలీస్ స్టేషన్లో last one and half year నుంచి నేను యాజ్ ఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్నాను. రీసెంట్గా చూసుకుంటే ఈ కడతాల్లో ఎన్హెచ్ సెవెన్ సిక్స్టీ ఫైవ్ పైన రోడ్డు ప్రమాదాలు చాలా ఎక్కువ జరుగుతుంది. దానిలో ఒకే ఒక కాన్సెప్ట్ ఏంటంటే, గత మూడు డెత్తులు జరిగినాయి. ఆ మూడు డెత్తులు కూడా కేవలం హెల్మెట్ లేకపోవడం వల్లనే జరిగింది. ఒక బైక్ రైడర్ వస్తుంటాడు, స్కిడ్ అయిపోయి కింద పడిపోతాడు, హెడ్ ఇంజరీ అవుతుంది. బైక్కు డ్యామేజ్ ఉండదు, ఎక్కడ బాడీకి డ్యామేజ్ ఉండదు, కేవలం హెడ్ ఇంజరీ వల్లనే అతను చనిపోయాడు. వాళ్ళ కుటుంబం ఈరోజు రోడ్డున పడి వాళ్ళ పరిస్థితి అయితే దినా వ్యవస్థలో ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వన్స్ ఆ యజమాని, కుటుంబానికి యజమాని బతికున్నంత కాలమే వాళ్ళ ఇంట్లో ఒక దీపావళి పండుగ నెలకొంటుంది, ఒక పౌర్ణమి రాత్రి ఉంటుంది. ఒకసారి ఆ యజమాని కనుక పక్కకు జరిగితే ఆ కుటుంబంలో జీవిత పర్యాంతం కూడా చీకటి రోజులు ఉంటాయి, అమావాస్య రోజులు ఉంటాయని అంటారు. కాబట్టి దయచేసి మీ మీడియా, Mee TV ముఖంగా మేము చెప్పేది ఏంటంటే, హెల్మెట్స్ ధరించండి. కేవలము అది పదిహేను వందల రూపాయలు ఒక హెల్మెట్ కానీ మనం పెట్టుకున్నట్లయితే హాస్పిటల్లో ఆ పదిహేను వందల పక్కన ఎన్నో సున్నాలు పెట్టవలసిన అవసరం మనకు లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక పదిహేను వందల రూపాయల హెల్మెట్ మనం కానీ ధరించినట్లయితే ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ పక్కన ఎన్ని సున్నాలు అంటే ఒక సున్నా పెడితే ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది, మరో సున్నా పెడితే లక్ష యాభై వేలు అవుతుంది, ఇంకో సున్నా పెడితే పదిహేను లక్షలు అవుతుంది, ఇంకో సున్నా పెడితే కోటి యాభై లక్షల రూపాయలు అవుతుంది. చిన్న ఆ యొక్క ఆలోచన దయచేసి చేయండి అందరు కూడా. ఏదో హెల్మెట్ పెట్టుకుంటే ఇక్కడ దాకానే కదా అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఇక్కడ దాకానే అంటే ఇక్కడ దాకానే మన ప్రమాదం జరగదని చెప్పేసి ఏమన్నా గ్యారెంటీ ఉంటుందా? ఉండదు కదా. దయచేసి ఇక్కడ దాకైనా ఎక్కడ దాకైనా హెల్మెట్ ధరించక కంటే బండికి స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కసారి మీ యొక్క కుటుంబం గుర్తు చేసుకోండి, ఒకసారి మీ యొక్క ఆర్థిక పరిస్థితిని గుర్తు చేసుకోండి. వన్స్ వెళ్ళే ముందు అద్దములో కానీ మన మొహం చూసుకొని తల ఏ విధంగా అయితే దువ్వుకుంటామో, ఒక బొట్టు ఏ విధంగా అయితే పెట్టుకుంటామో, అదే విధంగా బయటికి వెళ్ళేటప్పుడు చిన్న ఆలోచన, బైక్ స్టార్ట్ చేసేటప్పుడు మీ కుటుంబాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా మీలో మార్పు వస్తుంది. ఎవరు పెట్టుకుంటలేరు కదా అంటే ఎవరు పెట్టుకోవడం వేరే అవుతుంది, మీరు పెట్టుకోవడం వేరే అవుతుంది. కాబట్టి దయచేసి అందరు హెల్మెట్ ధరించండి. ఇది number one point. Number two point ఏంటంటే, చిన్న ఒక బీరే కదా నేను తాగేది, ఏం కాదనే ఒక కాన్సెప్ట్లో ఉంటారు చాలామంది. ఏమవుతుందంటే వన్స్ తాగిన తర్వాత ఆ అనెస్థీసియా పైన దాని ప్రభావం చూపి సిక్స్టీ స్పీడ్లో ఫార్టీ స్పీడ్లో వెళ్ళవలసినటువంటి వ్యక్తి ఏం చేస్తుందంటే మినిమం ఎయిటీ నుంచి హండ్రెడ్ స్పీడ్లో వెళ్తున్నారు. దానివల్ల జరిగే ప్రమాదాల వల్ల నీకైనా ప్రమాదం జరగవచ్చు, ఎదుటోనికైనా ప్రమాదం జరగవచ్చు. మీరు ఎన్నో రీసెంట్గా చూసిరు బస్సు సంఘటన జరిగిందని. అది ఏం జరిగిందనేది నాకు తెలియదు, కానీ అక్కడ చెప్పేవాళ్ళు ఏంటంటే ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ పర్సన్ బైకును ఇట్లా కింద పడేయడం వల్ల ఒక స్పార్క్ వచ్చేసి మంటలు అంటకపోయిందని చెప్పేసి మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. అది క్లియర్గా మనకు తెలియదు.
దాని ద్వారా ఏంటంటే నీ కుటుంబమే కాకుండా ఇతర కుటుంబాలు రోడ్డుపై పడేసే హక్కు కానీ అది కానీ మీకు ఎవరు ఇవ్వలేరు. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ ఏంటంటే చాలా మందికి తెలియని విషయాలు ఏంటంటే జీవిత బీమా ఇన్సూరెన్స్. ఎంతో మందికి ఎస్బీఐలలో కానీ హెచ్డిఎఫ్సిలో కానీ చాలా ఆంధ్ర బ్యాంకులలో కానీ అకౌంట్స్ ఉంటాయి, కానీ అందులో ఇన్సూరెన్స్ యాక్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ ఏ విధంగా వస్తున్న సంగతి ఎవరికి తెలియదు. దయచేసి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక ఇరవై రూపాయలు కానీ మనం కానీ ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉంటే, ఎగ్జాంపుల్ అన్ని బ్యాంకులలో ఉంది ఫెసిలిటీ, ఇరవై రూపాయలు కనుక మనం ఎస్బీఐ బ్యాంక్లో కనుక కట్టినట్లయితే మనకు ఇమ్మీడియట్ డెత్ గానైతే మనకు పది లక్షల రూపాయలు వస్తుంది. టెన్ ల్యాక్స్ మేబీ కరెక్ట్ తెలియదు నాకు, టెన్ ల్యాక్స్ వస్తుంది. కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు కనుక సంవత్సరానికి, నేను చెప్పేది నెల కూడా కాదు, ఒక సంవత్సరానికి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు కనుక మనం పే చేసినట్లయితే మన కుటుంబానికి యాక్సిడెంట్ జరిగి ఏదైనా ప్రమాదం జరిగితే నలభై లక్షల రూపాయలు వస్తుంది. Not only one rupee two rupee forty lakhs rupees వస్తుంది. ఈ విషయాలు చాలా మందికి తెలియదు. అంతెందుకండి, మన పోస్టల్ ఎల్ఐసి ఉంది కదా, పోస్టల్ ఎల్ఐసిలో ఏడు వందల యాభై రూపాయలు కనుక మనం సంవత్సరానికి కనుక చెల్లించినట్లయితే మనకు పదిహేను లక్షల రూపాయల ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. Any accidental death, any accidental death. ఈ విషయాలు అనేది చాలా మందికి తెలియదు. కావున Mee Tv వారికి కోరేది ఏంటంటే దయచేసి ఇవన్నీ ఈ రోడ్డు ప్రమాదాల వలన ఎవరైనా మరణించినట్లయితే వాటి వలన కలిగే ఉపయోగాలు మీరు కొంచెం చెప్పవలసిందిగా మేము మా పోలీసుల తరఫున మీకు కూడా కోరుతున్నాము. ఇదొకటి. జస్ట్ ఏటీఎం అండి, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఒక నెలలో ఏటీఎంను కనుక మనం మూడు సార్లు యూజ్ చేస్తే ఒక రోడ్డు ప్రమాదం కనుక జరిగినట్లయితే కనుక పదిహేను లక్షల రూపాయలు వస్తుందన్న సంగతి చాలా మందికి తెలియదు. డెబిట్ కార్డు చెప్పాలంటే డెబిట్ కార్డు ఒక త్రీ టైమ్స్ పర్ మంత్లో ఒక త్రీ టైమ్స్ ఎనీ టైం ఒక మూడు సార్లు ఉపయోగించినట్లయితే మీరు ఏదైనా యాక్సిడెంటల్ ప్రమాదం జరిగితే మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ వస్తుంది. ఇవి కేవలము చిన్న చిన్న అమౌంటే. నేను మీరు యాక్సిడెంటల్ రిస్క్ పాలసీ తీసుకోండి, నెలకు పన్నెండు వేలు కట్టండి, నెలకు వెయ్యి రూపాయలు కట్టండి నేను చెప్పట్లే కదా. మనిషి ఒక సింపుల్ అండి, తెలంగాణలో ఒక చిన్న ఒక బెండర్ స్ప్రైట్ బాటిల్ కొనాలంటే ఈరోజు పదిహేను వందల రూపాయలు పదమూడు వందల రూపాయల రూపాయలు వస్తుంది. మనం ఎంత కడుతున్నామండి? ఒక రోజు మనము మన యొక్క ఆనందం కోసము ఒక రోజు మనం మద్యం సేవిస్తున్నాం కదా ఒక బాటిల్ తోటి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఒక సంవత్సరానికంటే జస్ట్ మీరు ఇమాజినేషన్ చేసుకోండి, ఒక ఒక నెలకు ఎంత అవుతుందో, ఒక రోజుకి ఎంత అవుతుందో జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి. దయచేసి బ్యాంక్ అకౌంట్స్ ఎవరికైతే ఉంటావో వాళ్ళందరూ ఇవన్నీ తెలుసుకోండి, వెళ్ళి మీ పాలసీని రెగ్యులరైజ్ చేసుకోండి. సింపుల్గా మీరు ఒక్కసారి ఒక అప్లికేషన్ ఇచ్చేస్తే ప్రతి నెల అదే డెబిట్ అయిపోతుంది, ప్రతి సంవత్సరం అదే డెబిట్ అయిపోతుంది. అది ఇప్పుడున్న తెలంగాణ వార్షిక ఆదాయ ప్రకారం ఏంటంటే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఒక సంవత్సరం అనేది ఎంత నిరుపేదనికైనా కూడా చాలా చిన్న అమౌంట్, అది పెద్ద అమౌంట్ కానే కాదు. ఇటువంటివి మీరు కూడా చేసుకొని ఏదన్నా ప్రమాదం జరగాలని మేము కోరుకోము. పొరపాటున జరిగినట్లయితే మీరు లేని లోటు ఆ డబ్బు అనేది ఆర్థిక రూపంలో మన కుటుంబానికి క్షేమం చేస్తుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్.
ఫైనల్ చివరాఖరిగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే డ్రగ్స్. అది ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకంటున్నంటే, ఒకప్పుడు విద్యార్థులు నైంటీస్ కిడ్స్ అంటే మేము చదువుకున్న రోజులలో పెద్దవాళ్ళు కలిసినా కానీ ఎవరు కలిసినా కానీ మేము కనీసం ఆడ పక్కన రోడ్డు మీద పోతున్నా కూడా అరే అన్న వాళ్ళు వస్తారు అని చెప్పేసి మేము పక్కకు జరిగేవాళ్ళం. లేదు ఏదన్నా క్రీడల్లో జరిగేటప్పుడు కూడా ఒక ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళము, ఒక గౌరవం ఇచ్చేవాళ్ళం. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే అది మందు రూపంలో కావచ్చు, గంజాయి రూపంలో కావచ్చు, కొకైన్ రూపంలో కావచ్చు, విచ్చలవిడిగా మ్యాక్సిమం ప్రభుత్వం దాన్ని కంట్రోల్ చేయడానికి సర్వదా కృషి చేస్తుంది. సపరేట్ ఒక బోర్డు తయారు చేసింది, సపరేట్ ఒక యూనిటే పనిచేస్తుంది. దానికి సర్వదా మేము ప్రయత్నం తగ్గడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఏంటంటే మానేవాడు తాగకుండా ఉంటేనే కదా అది కంట్రోల్ అయ్యేది. తాగుతున్న వాడు తాగుతున్నంత కాలం దానికి కొదవ ఉండదు అన్నట్లు దయచేసి చెప్తున్నాము. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో తల్లిదండ్రులకి ఏంది ఇప్పుడున్న దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే, ఎక్కడ పిల్లగాని బెదిరిస్తే వాడు పోయి సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడేమో, నాకున్న ఒక్కగానొక్క కొడుకు అని చెప్పేసి గారాబం చేసి వానికి మైనర్ అయినా సరే బండి ఇవ్వడము, వాడు ఏం పని చేయకున్నా సరే కానీ వానికి రెండు కోట్ల రూపాయల బండి కొనియడము, వాడు ఏం చేస్తున్నా మీరు చూడకపోవడము, ఒక మనిషి ఒక వన్ ల్యాక్ రూపీ ఫోన్లు ఇవ్వడము, వాడు బెట్టింగ్ చేస్తున్నాడా ఏమైనా ఇల్లీగల్ చేస్తున్నాడా అని ఎవరు గమనించకపోవడం, క్వశ్చన్ చేస్తే వాడు ఏమైపోతాడని ఒక తప్పు, లేదు ఎవరన్నా గ్రామ పెద్దలు వాడిని మందలిస్తే నీకేమైంది నా కొడుకు చెడిపోతే అనే ఒక ఒత్తాసు పలికే ధోరణిలో ఈ రోజు మన సమాజం ఉంది. దానివల్ల నీళ్లు ఒకటి కాదండి చెడిపోయి, దానివల్ల మొత్తం దేశం నాశనం అవుతుంది, మన గ్రామం నాశనం అవుతుంది, మన మొత్తం వ్యవస్థనే నాశనం అవుతుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులకు మా తరపున చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, మైనర్లకు బైకులు ఇవ్వకండి. వాళ్ళు ఏం చేస్తారో మీరు తాడై పెట్టి పరిశోధించండి, మందలించండి, భయపెట్టండి. భయపెట్టకపోతే విద్యార్థి అనే తోడు మొక్కై వంగనిది మానై వంగదనేది పాత సామెత మాదిరిగా అతనే చేతిలో మీరు దెబ్బతినే పరిస్థితి వస్తుంది. మీరు గనక చిన్నతనంలో అతన్ని గాన దండించకపోతే అతని చేతిలో మీరు దండి కంపల్సరిగా దండిస్తారు, ఇది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి MeeTV తరపున ప్రజలకు తెలియజేసేది ఏంటంటే దయచేసి ఈ విధంగా చేయండి. లాస్ట్ చివరాఖరి పాయింట్ ఏంటంటే, ఏదైనా మన కళ్ళ ముందు ఏదైనా తప్పు జరుగుతుంటే నాకెందుకు అని మీరు కనుక పోయిరనుకోండి, వాడు ఎవడో వాడు ఆ డబ్బాలో ఒక చిన్న సిగరెట్ తాగుతుంటాడు, లేకపోతే ఒక చిన్న డబ్బాలో ఏదైనా గంజాయి అమ్ముతుంటారు. మన పిల్లవాడు కాదని నువ్వు అనుకోవచ్చు, రేపు అది మన ఇంటికి రాదని నువ్వు గ్యారంటీ ఇస్తావా? మన ఇంటికి రాదని గ్యారంటీ ఇస్తావా? నాకు ఇద్దరు కొడుకులే ఉన్నారు కదా, నాకు ఆడపిల్ల లేదని చెప్పేసి నువ్వు అనుకుంటే మీ కుటుంబంలో ఆడ ఆడకూతురు ఉండదా? వాడు అది తాగేసి ఒక ఆడకూతురు మీద అగాత్యం చేయొచ్చు, లేకపోతే ఒక యాక్సిడెంట్ చేయొచ్చు, లేకపోతే ఒక మర్డరే చేయొచ్చు. మీ కండ్ల ముందర ఏదైనా నేరం కనిపిస్తే దయచేసి దాన్ని కంట్రోల్ చేయడానికి మీరు కూడా దాన్ని బాధ్యత వహిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు MeeTV వారికి కూడా మా kadthal పిఎస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ thank you, జై హింద్.